హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాలు ఏంటో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక చిహ్నాలను రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిహేడున అధికారికంగా ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిహేడున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది అధికారిక చిహ్నాలను ప్రకటించింది. అవేవో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర జంతువు మచ్చల జింక. మచ్చల జింక శాస్త్రీయ నామం యాక్సిస్ యాక్సిస్. మచ్చల జింక అనేది సున్నితత్వం, అమాయకత్వానికి ప్రతీక. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట. పాలపిట్ట శాస్త్రీయ నామం కొరాషియాస్ బెంగాలెన్సిస్. తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. జమ్మి చెట్టు శాస్త్రీయ నామం ప్రోసోపియస్ సినరేరియా. తెలంగాణ ప్రజలు దసరా సమయాల్లో జమ్మాకులను బంగారం అనే పేరుతో జమ్మాకులు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఈ పండగ దసరా పండగ శుభాకాంక్షలను తెలియజేసుకుంటారు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర పుష్పము తంగేడు. తంగేడు శాస్త్రీయ నామం సెన్నా అరిక్యులేటా. తెలంగాణ రాష్ట్ర చేప కొర్రమీను. కొర్రమీను శాస్త్రీయ నామం చన్నా స్ట్రియోటస్. ఇంకా అది ఈ ఫిష్ని మనం మొరేల్ ఫిష్ అంటారు. మొరేల్ కొర్రమీనుని మొరేల్ లేదా మొరేల్ ఫిష్ అని పిలుస్తారు. అండ్ తెలంగాణ రాష్ట్ర క్రీడ కబడ్డీ. తెలంగాణ రాష్ట్ర నది గోదావరి నది. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం కాకతీయ తోరణం మరియు చార్మినార్. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని రూపొందించింది ఏల లక్ష్మణ్. ఏల లక్ష్మణ్ యాదాద్రి భువనగిరి జిల్లా కదిరేనిగూడెంకి చెందినవాడు. ఈ చిహ్నము మధ్యలో కాకతీయ కళాతోరణం, లోపల చార్మినారు. కాకతీయ కళాతోరణంపై సారనాథ్ సారనాథ్ స్తూపము, కింద సత్యమేవ జయతే అని రాసి పెట్టి ఉంటుంది. ఈ చిహ్నం చుట్టూ ఉన్న రెండు వృత్తాల మధ్య తెలంగాణ ప్రభుత్వంలో ప్రభుత్వం అని తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మూడు భాషల్లో రాసి ఉంటుంది. ఇది చాలాసార్లు అడిగిన బిట్టు. తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ అనే మూడు భాషల్లో తెలంగాణ ప్రభుత్వం అని రాసిపెట్టి ఉంటుంది ఆ చిహ్నం కింద. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతం జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం. ఇది అందెశ్రీ రాసిండు. అందెశ్రీ ఇంకా పల్లెటూరు పిల్లగాడ ఇలాంటి పద్యాలు ఎన్నో రాసిండు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర అధికారిక మాసపత్రిక. తెలంగాణ రాష్ట్ర అధికారిక మాసపత్రిక ఏంటి? తెలంగాణ. సంపాదకుడు అష్టకాల రామ్మోహన్. నెక్స్ట్ తెలంగాణ అధికారిక ఛానల్ యాదగిరి. తెలంగాణ రాష్ట్ర పంట మొక్కజొన్న. తెలంగాణ రాష్ట్ర యోధుడు కొమరం భీం. తెలంగాణ రాష్ట్ర వీర వనిత చాకలి ఐలమ్మ. ఇవి తెలంగాణ చిహ్నాలు. మనకు చాలా ఎగ్జామ్లో అడిగే అవకాశాలు ఉంటాయి స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోవాలి.